వేములవాడ రాజేశ్వరుడు ధర్మకుండం. శ్రీశైలే ధర్మానుక్తి కశ్యంతు మరణధ్రువం అన్యత్రా తపసా క్షేత్రే ధర్మకుండస్య నామతః. అంటే శ్రీశైలాన్ని దర్శించినంత మాత్రానే మనకు ముక్తి లభిస్తుంది. కాశీలో శరీర త్యాగం చేయటం వల్ల ముక్తి లభిస్తుంది. ఇతర క్షేత్రాల్లో తపస్సు వల్ల లభిస్తుంది. కానీ ధర్మకుండం అనే నామోచ్చరణ చేతనే ముక్తి ప్రాప్తిస్తుంది అని అర్థం. ఈ స్థల పురాణమునకు భవిష్యోత్తర పురాణంలో ఉన్న ప్రకారం మహాభారతంలో పాండవ మధ్యముడైన అర్జునుడి మనవడు నరేంద్రుడు ఒకసారి వేటాడేందుకు అడవులకు వెళ్ళాడు. అక్కడైనా పొరపాటున ఒక సరస్సులో నీరు ముంచుకుంటున్న ఒక ఋషిని నీళ్లు తాగుతున్న మృగంగా భ్రమపడి బాణంతో వేటు వేశాడు. నరేంద్రుడు అలా ఆ ఋషిని పొరపాటున చంపినా అతనిలో బ్రహ్మహత్యా పాతకం చేశానన్న భావం మిగిలిపోతుంది. అలా మనశ్శాంతి కోల్పోయి నరేంద్రుడు దేశ దేశాలు తిరుగుతుంటాడు. ఇలా వేములవాడకు దగ్గరలో ధర్మకుండం వద్దకు చేరిన నరేంద్రుడు అక్కడ మూడు దోసిళ్ల నీరు తాగుతాడు. దానితోనే అతని బ్రహ్మహత్యా దోషం అంతా పరిహారమైపోతుంది. అదే రోజు రాత్రి పరమశివుడు నరేంద్రుడికి దర్శనమిచ్చి ఆ ధర్మకుండంలోని నీటి దిగువన రాజేశ్వర నామాంకితుడైన తన ఆలయం ఒకటి మరుగున ఉందని, దాన్ని ఉద్ధరించి ధర్మకుండం ఒడ్డున ప్రతిష్ఠించవలసిందిగా ఆజ్ఞ ఇస్తాడు. నరేంద్రుడు ఆ విధంగానే చేస్తాడు. అందుచేత ఇక్కడి స్వామివారు శ్రీ రాజేశ్వర స్వామిగా సుప్రసిద్ధులైనారు. అలాగే దేవతల రాజైన ఇంద్రుడు సైతం వృత్తాసురుడనే రాక్షసుని చంపిన కారణంగా బ్రహ్మహత్యా పాతక దోషానికి గురై ఆయన తమ గురువైన బృహస్పతి ఆదేశం మేరకు ధర్మకుండాన్ని సందర్శించి ఇక్కడ స్నానం చేసి రాజేశ్వరుణ్ణి పూజించి పునీతుడయ్యాడు. అలాగే ప్రజాపతులందరిలో తనకే ప్రథమ స్థానం ఉండాలని ఆశిస్తూ దక్ష ప్రజాపతి యజ్ఞజీత అనే మహాయజ్ఞాన్ని ఆరంభించాడు. దీనికి సహజంగానే దేవతల్లో ఆందోళన ఆరంభమైంది. ఎలాగైనా ఈ యజ్ఞాన్ని భగ్నం చెయ్యాలి, యాగఫలం దక్ష ప్రజాపతికి అందరాదని వారు ఆశించారు. ఫలితంగా సర్వవ్యాప్తుడైన సూర్యనారాయణుడు ఆ ఆవిస్తును స్వాహా చేసేందుకు ప్రయత్నిస్తాడు. అయితే ఆ ఆవిస్తును తాకగానే సూర్యుడి చేతులు కాస్త మాడిపోయి మసి అయిపోతాయి.
ఇలా తన హస్తాలను పోగొట్టుకున్న సూర్యుడికి ఇతర దేవతలు ధర్మకుండం వెళ్ళవలసిందిగాను, అక్కడ వంద సంవత్సరాలు తపస్సు చేయవలసిందిగాను సూచిస్తారు. అలా సూర్యుడు చేసిన తర్వాత అతనికి పోయిన హస్తాలు తిరిగి లభిస్తాయి. ఇంత పవిత్ర శక్తి గలది ఈ ధర్మకుండం. ఈ రాజేశ్వరుడే వేములవాడ భీమకవికి సకల జ్ఞానాన్ని ప్రసాదించాడని మరో కథ ప్రచారంలో ఉంది. వేములవాడ రాజేశ్వరునికి భక్తులు కట్టే మొక్కుల్లో ఒకటి కోడె మొక్కు. అంటే ఒక కోడెను తెచ్చి ఆలయం చుట్టూ తిప్పి ఆలయంలో ఒక చోట దాన్ని కట్టేస్తారు. ఇలా చేయడం వల్ల తమ పాపాలన్నీ పోయి పుత్రరాహిత్యం నశించి మగపిల్లవాడు పుడతాడని భక్తుల విశ్వాసం. ఇంకా మరో మొక్కును గండ దీపారాధన అంటారు. అంటే అక్కడ పెద్ద పాత్ర పెద్ద పవిత్ర దీపాన్ని వెలిగించడం అన్నమాట. సహస్ర సువర్ణాభిషేకం పేరిట దేవుడికి వెయ్యి సువర్ణమాలలతో పూజలు చేస్తారు. వేములవాడ పుణ్యక్షేత్రాన వెలిసిన శ్రీ రాజేశ్వర స్వామిని ప్రజలు భక్తిపూర్వకంగా రాజన్న అని కూడా పిలుచుకుంటారు. శ్రీ స్వామివారికి కుడివైపున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఎడమవైపున శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు ఉన్నాయి. ఇంకా రాజేశ్వరునితో పాటు కేదారేశ్వర స్వామి, నాగేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, వడ్డె వడ్డె నాగేశ్వర స్వామి ఆలయాలు, అనంత లక్ష్మీ పద్మనాభ స్వామి ఆలయాలతో పాటు కాశీ విశ్వేశ్వరలింగం కూడా వేములవాడలో ఉన్నాయి. ఈ ధర్మకుండం కరీంనగర్ జిల్లాలోని వేములవాడ క్షేత్రంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఉంది. వేములవాడ పుణ్యక్షేత్రం కరీంనగర్కు సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు దూరంలో, హైదరాబాద్కు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది.